ఎలా విడనాడితివి. చూడండి, బ్రదరు దేవదానం గారు వాక్యంలో చాలా ఎదిగాడు. దేవుడు ఆయన హెచ్చించాడు, చాలా బాగా చెప్పాడు, పర్లేదు, బాగా తయారయ్యాడు. అలాగే నా దేవా నా దేవా నీవు నన్నెలా విడనాడితివి. అసలు చూడండి ఏమంటున్నాడు, నా దేవా నా దేవా అంటున్నాడు. అసలు శిష్యులు 12 మంది శిష్యులు. ఆ 12 మందిలో 11 మంది విద్య లేని పామరులు. ఒక శిష్యుడు యూదుడు. ఎందుకంటే యూదుడు, ఎందుకంటే క్రీస్తు యూదుడు. యూదుల చేతే ఆయన ఒప్పజెప్పబడాలి, అది ధర్మశాస్త్రం. కనుక 11 మంది శిష్యులు కాక 12వ మందిని శిష్యుడుగా యూదుని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ 11 మంది ఏమన్నారంటే, అయ్యా నీవు దయ్యాలను వెళ్ళగొడుతున్నావు, రోగులను స్వస్థపరుస్తున్నావు, చనిపోయిన వారిని బ్రతికిస్తున్నావు, ఏమిటి విశేషము అని అడిగారు. అడిగితే ఆయన ఏమన్నాడంటే, ప్రార్థన వలన తప్ప ఏది కూడా మనము దాన్ని జయించలేము అన్నాడు. ఒక ప్రార్థనే చాలా ప్రాధాన్యత అన్నాడు. అప్పుడు ఏం మొదలుపెట్టాడంటే, పరలోకమందున్న మా తండ్రి అన్నాడు. జాగ్రత్తగా వినండి, ఈ వాక్యం 22 అధ్యాయం 3 వారాలు చెప్పుకున్నాం. ఇంకా 3 వారాలు ఉన్నాయిగా, 3 వారాలు చెప్పుకున్నాం ఇదే వాక్యం. పరలోకమందున్న మా తండ్రి అన్నాడు. తండ్రియు నేనును ఏకమై ఉన్నాం అన్నాడు. నా తండ్రి చిత్త ప్రకారమే నేను ఈ లోకానికి వచ్చాను అన్నాడు. తండ్రి నన్ను ఈ లోకానికి పంపించాడు అన్నాడు. మరి ఏందండి మరి ఇక్కడ నా దేవా నా దేవా అంటున్నాడు, నా దేవా నా దేవా అంటున్నాడు. ఏంది ఇక్కడ? ఏదో చేశాడు ఆయన. ప్రభాకరరావు గారు ఆయన కొడుకుని నాన్న అంటాడు, అన్నాడు అంతే.
ఏదన్నా ప్రభాకర్రావు ఆయన లోటు చేసినప్పుడు మా ప్రభాకర్రావు అంటాడు. మరి ఇక్కడ ఏం చూడండి, ఈయనకి ఏదో లోటు చేశాడు. ఏం చేశాడు చూడండి. దీనిలో విడనాడబడిన కాపరి, జాగ్రత్తగా నోట్ చేసుకోండి, ఈ అంశాలు మీకు ఎక్కడ దొరకవు సామాన్యం. విడనాడబడిన కాపరి, నా దేవా నా దేవా నన్నెందుకు విడిచిపెట్టావు? విడనాడబడిన కాపరి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనం. విడనాడబడిన కాపరి 53:6 కూడా చూడండి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనం, 53వ అధ్యాయం 6వ వచనం. అతని నలుగ కొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. చూడండి, అందువల్ల ఎప్పుడైతే ఆయన తండ్రిని హత్తుకొని ఉన్నాడో, ఆ తండ్రిని హత్తుకొని ఉన్నంతసేపు ఆయన నా తండ్రి నా తండ్రి నా తండ్రి అన్నాడు అన్ని విషయాల్లో. ఇప్పుడేమంటున్నాడు? నా దేవా అంటున్నాడు. అది చాలా గుర్తుపెట్టుకోవాలి, మీరు గుర్తుంచుకోవాలి. మన నా దేవా నా తండ్రి అన్నదానికి చాలా తేడా ఉంది కాబట్టి విడిచిపెట్టేశాడు. ఆయన ఏమవుతాడో నాకు అక్కర్లేదు, ఆయన జోలి నాకు అక్కర్లేదు. ఎందుకన్నాడు? నేనున్నాను, నన్ను పంపమన్నాడు. పరలోకంలో వేలాది కోటాను కోట్ల దేవదూతలు ఉన్నాయి, పరిశుద్ధులు ఉన్నారు. పోయిన వారం చెప్పాను. వాళ్ళు ఎవ్వరు కూడా ఈ లోకానికి రావడానికి సాహసించలేదు. అప్పుడు ఈయనేమన్నాడు? నేనున్నాను, నన్ను పంపమన్నాడు.
పంపుము.
నువ్వు ఎంతటికి నువ్వు పోతానన్నావు కాబట్టి నిన్ను పంపిస్తాను, కాబట్టి నువ్వు ఏమి సందేహించకుండా నీ బాధ నువ్వు పడు అని ఆయన వదిలిపెట్టేశాడు. మనం ఏం చేస్తామంటే పెళ్లి చేస్తాం, కుమారుడికి కానీ కుమార్తెకి కానీ, మీ బాధ మీరు పడమంతా ఇచ్చేస్తాం కదా. ఈయనకేమి ఇచ్చాడు ఆస్తి చెప్పండి? తండ్రికి సహాయం చేశాడు, తండ్రితో పాటు ఆయన మరి పని చేశాడు. మరి చేసినప్పుడు మరి అతను యోసేపు ఏమి ఇచ్చాడు ఆయనకి? దేవుడు ఏమి ఇచ్చాడు ఆయనకి? సాతాన్ని ఇచ్చాడు. గుర్తుంచుకుంటారా? సాతాన్ని ఇచ్చాడు. సాతాన్ని ఇచ్చి నువ్వు ఆయన్ని ఏ విధంగానైనా సరే ఆయన్ని శోధించు, నేను పోతానన్నాడు, నేను వెడతానన్నాడు, కాబట్టి నువ్వు ఆయన్ని వెంటాడు అని సాతాన్ని ఇచ్చాడు. మనమేమో బియ్యము డబ్బులు ఇస్తాం కానీ ఆయన ఆయనకి సాతాన్ని ఇచ్చాడు. కాబట్టి విడనాడబడిన క్రీస్తు. రెండవది కొట్టబడిన క్రీస్తు. కొట్టబడిన క్రీస్తు.
క్రీస్తు.
చూడండి, మత్తయి సువార్త 26వ అధ్యాయం 31వ వచనం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 31వ వచనం. మార్కు సువార్త 15వ అధ్యాయం 39వ అధ్యాయం 39వ వచనం. అప్పుడు యేసు వారిని చూసి రాత్రి
ఏయ్ మంచినీళ్ళు.
నా విషయమై అభ్యంతరపడెదరు, గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదరిపోవును. స్పష్టంగా ఉంది. 15 అధ్యాయం మార్కు సువార్త 15 అధ్యాయం 39 వచనం, మత్తయి సువార్త 26 అధ్యాయం 31 వచనం. అప్పుడు యేసు వారిని చూచిన తర్వాత రాత్రి
మీరందరూ
మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు, గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదరిపోవును.
చెదరిపో.
ఆయన్ని కొట్టారు, ఉమ్మి వేశారు, హింసించారు, ద్వేషించారు, నీవెవడవి అని కూడా మాట్లాడారు. ఉమ్మి చూడండి, చాలా పవిత్రమైనది. మన నోటిలో ఉన్నంత కాలము ఉమ్మి చాలా పవిత్రమైనది. ఆ ఉమ్మినే కానీ మనం క్రింద ఎత్తే చెప్పుతో కూడా తొక్కలేము, తొక్కటానికి ఇష్టపడం. సో ఆ ఉమ్మి లేకపోతే అసలు మనకి జీర్ణమే కాదు ఆహారం. జీర్ణాశయం మనకి బాగా పనిచేస్తుంది జీవజలం. కాబట్టి ఆయన మీద ఉమ్మి వేశారు, కొరడాలతో కొట్టారు, నోటితో దూషించారు, అపహసించారు, ఆత్మీయంగా వాడిని ఎన్నో హింసలకు గురి చేశారు. కాబట్టి కొట్టబడిన మొదటేంటి? విడనాడబడిన కాపరి. రెండోది ఏంటి? కొట్టబడిన కాపరి. మూడవది హెచ్చింపబడిన కాపరి. కొట్టబడిన కాపరి, విడనాడబడిన కాపరి,
హెచ్చింపబడి
హెచ్చింపబడిన కాపరి.
కాపరి.
హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 26 వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 26 వచనం.
పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు.
చూడండి, హెచ్చించారు.
పవిత్రమును
పవిత్రుడును
పవిత్రుడును నిర్దోషయు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశమండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకున్నాడు.
నిర్దోషి.
చూసారా? మార్కు సువార్త 15వ అధ్యాయం 39వ వచనంలో కూడా చూడండి, హెచ్చించాడు. ఈయన నిజముగా దేవుని కుమారుడే.
కుమారుడు.
ఒకటి ఏంటి? విడనాడబడిన కాపరి, రెండు కొట్టబడిన కాపరి, మూడు హెచ్చింపబడిన కాపరి.
కాపరి.
నాలుగవది ఇందులో ఈ అధ్యాయంలో క్రీస్తు ప్రేమ సారూప్యం ఉంది. ఈ అధ్యాయంలో ఏముంది? క్రీస్తు ప్రేమ సారూప్యము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1వ అధ్యాయం 6వ వచనం. క్రీస్తు ప్రేమ సారూప్యము. ఒకటి విడనాడబడిన కాపరి, రెండు కొట్టబడిన కాపరి, మూడు హెచ్చింపబడిన కాపరి, నాలుగు క్రీస్తు సారూప్యం ఉంది ఈ అధ్యాయంలో. ఎఫెసీలో రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం, 173వ పేజీ చూడయ్యా. జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ప్రేమ స్వరూప్యం ఉందా ఇందులో? ప్రేమ స్వరూప్యం ఒకటి ఏంటి? విడనాడబడిన క్రీస్తు కాపరి. ఏంటి చెప్పమ్మా? ఒకటి
విడనాడబడిన కాపరి,
విడనబడిన కాపరి, రెండు
కొట్టబడిన కాపరి,
కొట్టబడిన కాపరి, హెచ్చింపబడిన కాపరి,
కొట్టబడిన కాపరి, మూడు
హెచ్చింపబడిన కాపరి,
నాలుగు క్రీస్తు ప్రేమ సారూప్యము.
క్రీస్తు స్వారూప్యము, స్వారూప్యము.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ అధ్యాయం 6వ వచనం.
ఆరో.
ఐదవది క్రీస్తు నీతి సారూప్యము, సౌందర్యము. ఐదవది క్రీస్తు నీతి సౌందర్యము. 1 తిమోతి 3వ అధ్యాయం 16వ వచనం. 1 తిమోతి 191వ పేజీ. 1 తిమోతి 3వ అధ్యాయం 16వ వచనం. క్రీస్తు నీతి సౌందర్యము ఇందులో ఏమన్నా ఆత్మ విషయమై నీతి పరుడని తీర్పు నొందెను. చూసారా? ఆ మాటలు వస్తున్నాయో లేదో గుర్తుపెట్టుకోండి. కొట్టబడ్డాడు, విడనాడబడ్డాడు, కొట్టబడ్డాడు, హెచ్చింపబడ్డాడు. క్రీస్తు ప్రేమ స్వరూపి ఈ అధ్యాయంలో ఉంది. క్రీస్తు నీతి సౌందర్యం ఇందులో ఉంది. క్రీస్తు కృపా సౌందర్యము చూడండి, క్రీస్తు నీతి సౌందర్యం చెప్పానా? ఆత్మ విషయమై నీతిపరుడని తీర్పు నొందెను. యోహాను సువార్త 1వ అధ్యాయం 16. క్రీస్తు కృపా సౌందర్యము, ఆయన కృప గలవాడు, ప్రేమ గలవాడు. పౌలు ఆయనకు ఒక ముళ్ళు ఉంది. ఆ ముళ్ళు విషయమై ఆయన ముమ్మారు వేడుకొన్నాడు. ముమ్మారు వేడుకుంటే పౌలునేమన్నాడు? నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును అన్నాడు.
చాలు.
కృప అన్నాడే కానీ కృపామయుడై ఈ లోకానికి వచ్చాడు, ప్రేమాస్వరూపుడై ఈ లోకానికి వచ్చాడు, కొట్టబడి ఈ లోకానికి వచ్చాడు, హింసించబడి ఈ లోకానికి వచ్చాడు, మన కొరకు ప్రాణం త్యాగం చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనలను ప్రాణము అర్పించి, మన కొరకు ప్రాణం అర్పించి, ఆయన రక్తాన్ని చిందించి, ఆయన రక్తం ద్వారా పాప క్షమాపణ కలుగ చేయడానికి మనకి ఈ లోకానికి వచ్చాడు. అది ఇందులో అధ్యాయం. కాబట్టి ఎన్ని విధాలు కొట్టబడ్డాడు? హింసించబడ్డాడు, కొరడాలతో కొట్టబడ్డాడు, చేతితో గుద్దబడ్డాడు, ఉమ్మి వేయబడ్డాడు, అనేక విధాలుగా ఆయన్ని కొట్టారు. తర్వాత హింసించారు, అనేక విధాలుగా ఆయన్ని హింసించారు, ఆయన రెండింటికి గురి అయ్యాడు. మరి ఈ విధంగా ఆయన ఏం చేశాడు? ఎందుకన్నాడు? యెహోవాకు ఇష్టమాయను. ఇవన్నీ కూడా ఆయనకి ఇష్టం అంటండి. చూసారా? మొదట ఏమన్నాడు? 53:10 ఏమన్నాడు? నలుగగొట్టుటకు అతనికి ఆయనకి ఇష్టమాయను.
ఆయనకి ఇష్టమాయను.
ఎంత ఇదండి. అందుకని ఏమన్నాడు? నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడనాడి. మళ్ళీ ఇంకేమన్నాడు? తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తానని అన్నాడు. చివరికి మళ్ళీ నా తండ్రి చిత్త ప్రకారమే చేయువాడే ఈ రాజ్యంలో ప్రవేశిస్తాడు అన్నాడు. అన్ని తండ్రిని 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 కోరుకుంటున్నాడు. కానీ ఇక్కడ మాత్రం ఆయనకి బాధ కలిగేటప్పటికి, ఆయనకి వేదన కలిగేటప్పటికి, ఆయన కష్టం కలిగేటప్పటికి నా దేవా అని పిలుస్తున్నాడు.
విడిచిపెట్టేశాడు. ఏం చేస్తావో నీ ఇష్టం, అది నాకేం పట్టదు, నేనేం జోక్యం చేసుకోను, నీ అంతట నీవే నేను వెళతానన్నావు. ఎలా వచ్చావు నీవు? మనిషి కుమారునిగా, మళ్ళీ దేవుని కుమారునిగా కాదు, మనిషి కుమారునిగా, యోసేపు కుమారుడిగా ఈ లోకానికి వచ్చావు. కాబట్టి నిన్ను నేను విడిచిపెడుతున్నాను, ఏం చేస్తావో నీవు రక్షిస్తావు. ఆయన దాని యొక్క ప్రణాళిక ఏమిటంటే పాపులను రక్షించి పరలోకములో చేర్చటం. ఇదే అసలు మొట్టమొదటి నుండి ప్రణాళిక ఏంటంటే కనాను ఇశ్రాయేలీలు దావీదు యొక్క సింహాసనం, ఇశ్రాయేలీని కనాను దేశంలో నడిపించటం, తర్వాత క్రీస్తు దావీదు సింహాసనాన్ని అధిష్ఠించటం, తర్వాత క్రీస్తు పాపులను రక్షించి పరలోకంలో చేర్చడం. ఇది ఆయన చిత్తం. కాబట్టి ఆయన చిత్తం నెరవేర్చాడు. కాబట్టి తండ్రి నేను నీ చిత్తంలో నెరవేర్చి నేను చేసినదంతా నీ చేతికి నేను నా ఆత్మని నేను అప్పగిస్తున్నాను. అది ప్రేమ, అది ప్రేమ. అలా ప్రేమ చూపించాడు. కాబట్టి ఇప్పుడు ఇక క్రీస్తు కృపా సౌందర్యము ఆయన పరిపూర్ణతలో నుండి మనము చదవండి ఆ వాక్యం. యోహాను సువార్త 1వ అధ్యాయం 16 వచనం. యోహాను సువార్త 1వ అధ్యాయం 16 వచనం. కృపా సౌందర్యం ఉంది.
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి.
పొందితిమి. చూసారా, ఆయన పరిశుద్ధతలో నుండి మనమందరము కృప వెంబడి కృప పొందితిమి.
మనమందరం పొందితిమి.
కృపాకాలం అండి ఇది. ఆది కాలంలో ఆది యందు దేవుడు భూమిని ఆకాశంలో సృష్టించినప్పుడు ఆదాము పాపం చేస్తే శిక్షించాడు. ఈ పండు తిను దినమున నీవు చచ్చెదవు స్పష్టంగా చెప్పాడు.
చచ్చేది.
ఏం అనుమానం లేదా బాబు, ఇంకేం అనుమానించొద్దు. ఎప్పుడైతే నువ్వు ఆ పండు తింటావో నువ్వు నిశ్చయంగా చస్తావు. శిక్ష అంతే. పాత నిబంధన కాలంలో శిక్ష. ఇక్కడ మనకు రెండు ఉన్నాయి, పాత నిబంధన, క్రొత్త నిబంధన.
నిబంధన.
కాబట్టి ఎలా చచ్చిపోయాడు ఆదాము? ఆత్మీయంగా చనిపోయాడు. శారీరకంగా 935వ అధ్యాయం చూడండి, ఆదికాండం వద్దులే. 930 సంవత్సరాలు జీవించి కుమారుని కుమార్తెల్ని కన్నాడు.
యేసుక్రీస్తు వారు శారీరకంగా చనిపోయాడు, ఆత్మీయంగా జీవించాడు. ఆత్మీయంగా జీవించి మనలను అది ఎక్కడ చేశాడు?
జీవింపజేశాడు.
జీవింపజేశాడు. చేశారా?
చేశాడు.
ఆత్మీయ జీవించి మనల్ని జీవించాడు. ఆ ఆత్మీయ జీవితాన్ని మనకి ఎలా జీవించాడు? కృప ద్వారా. కృపాకాలం ఇది. పాత నిబంధన కాలమేమో శిక్షాకాలం, క్రొత్త నిబంధన కాలమేమో కృపాకాలం. కాబట్టి ఇప్పుడు కృపాకాలం మనకి. యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నాడు అమ్మా? ఏం చేశారు? ఒక వ్యభిచార స్త్రీని తీసుకొచ్చారు. పాత నిబంధన కాలంలో ఏముంది? మోషే ధర్మశాస్త్ర ప్రకారము రాళ్ళు వేసి చంపమని ఉంది. ఒక స్త్రీని, పాప స్త్రీని క్రీస్తు యొద్దకు శోధించటానికి తీసుకొస్తే ఆయన నేల మీద రాసి, మీలో పాపము చేయని వాడు. దీనిలో ఒక రహస్యం ఉంది. ఆమె వ్యభిచార స్త్రీ. ఆమెను తీసుకొచ్చినందరూ కూడా ఆమెతో వ్యభిచరించినటువంటి వాళ్ళే. ఈ రహస్యం మీకు చెప్పకూడదని చెబుతున్నాను. ఆమెతో చేసినటువంటి వాళ్ళందరూ కూడా, ఆమెతో వ్యభిచరించినటువంటి వాళ్ళందరూ కూడా ఆమెను తీసుకొచ్చారు. ఈ వ్యభిచార స్త్రీ ఏమో, లేకపోతే వాళ్ళకి అట్లా తెలుసు, ఏం తెలుసు వాళ్ళకి, ఏం తెలుసు అండి ఏమి వ్యభిచార స్త్రీ అని. వాళ్ళతో కూడా ఆమెతో కూడా వాళ్ళు వ్యభిచారం చేశారు కాబట్టి వ్యభిచార స్త్రీ అని గుర్తించి ఆమెను శిక్షిస్తాడా లేదని ఆయన శోధించడానికి తీసుకొచ్చారు. అంతేగాని ఆమెను శిక్షించడానికి తీసుకురావాలి, శోధించడానికి తీసుకొచ్చారు. అప్పుడు నేల మీద రాసి, మీలో పాపము చేయని వాడెవడు ఆమె రాళ్ళు ఏమన్నారు. మీలో పాపము చేయని వాడెవడు, వాడిని మీరు రాళ్ళు ఏమంటే అందరూ ఏమయ్యారు?
చేయను. వెళ్ళిపోయాడు.
అవే అవే ఫ్రమ్ this place వెళ్ళిపోయారు. ఎవరు అందరూ పాపం చేసిన వాళ్ళు ఆమెతో. కాబట్టి ఇది కృపాకాలం. ఇకను పాపము చేయకము, నో మోర్ సిన్. ఇకను పాపము చేయకము. ఎవరన్నా రాళ్ళు వేశారమ్మా నీ మీద? నిన్ను ఎవరు వేయలేదండి. కాబట్టి ఇకను నువ్వు పాపము చేయకు. కాబట్టి కృపాకాలం ఇది. కాబట్టి ఆయన కృపా సౌందర్యుడు. ఆయన పరిపూర్ణతలో నుండి మనము కృప వెంబడి కృప పొందితిమి.
పొందుకున్నాం.
తర్వాత యోహాను సువార్త యోహాను సువార్త 1వ అధ్యాయం 14 వచనం. ఈ యోహాను సువార్త 1వ అధ్యాయం 14 వచనం. ఈ వాక్యము, వాక్యం అంటే ఏంటి తెలుసా?
ఆ వాక్యం శరీరధారి అయి
క్రీస్తే, యేసు క్రీస్తే వాక్యం అంటే.
శరీర
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడు,
అంతవరకు చాలు మీకు. ప్రకటన గ్రంథంలో ఉంది. ప్రకటన గ్రంథంలో కూడా 22 అధ్యాయంలో 16వ వచనంలో ఉంది. తర్వాత ఆయన వాక్యము, ఆయన వాక్యం అంటే దేవుని యొక్క వాక్యము.
ఆ వాక్యం
ఆయన వాక్యం అంటే ఏంటంటే, ఇందులో ఒక్కొక్క మాట మనకు చాలా అర్థాలు ఉంటాయి.
శరీరం
అవన్నీ చెప్పాలంటే బైబిల్ మనం చాలా టైం చాలదు, మనం వినాలేము, మనం ఆకలింపు చేసుకోలేము. నేను కూడా ఇంతే, మీరే కాదు. ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులకు పాఠం చెప్పాలంటే ముందు ఆయన చదువుకోవాలి. విద్యార్థిని చదివించడం కాదు, ఆయన పూర్తిగా పాఠం చదివి దానిలో ఉన్నటువంటి మర్మాన్ని విద్యార్థులకు చెప్పాలి. అంతేగాని ఆయన ఓవరకు చదివి చెప్పి ఇస్తే వాళ్ళే చదువుకుంటారు, వాళ్ళకి చదవచ్చు, అక్షరాలు నేర్చుకున్నటువంటి వాళ్ళే. కాబట్టి ఆయన వాక్యము, ఆయన వాక్యం అంటే ఆయన పంపినటువంటి వాక్యం ఎవరు? ఆయన పంపినటువంటి వాక్యం ఎవరు? యేసుక్రీస్తు వారు. ఆయన పంపినటువంటి వాక్యం ఎవరు? యేసుక్రీస్తు వారు. ఆ వాక్యము శరీరధారి అయి, ఇక్కడ శరీరధారి అయ్యి అనేటువంటి ఎందుకనంటే వాక్యము శరీరధారి అయినట్టు క్రీస్తు శరీర రూపంలో 1 తిమోతి 6వ అధ్యాయంలో చూడండి. శరీరాన్ని నిర్మించుకొని కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించను. ఈ వాక్యంలో చాలా గొప్ప అర్థం ఉందండి. ఆయన వాక్యము ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను.
దేవుడు దేవుడై
ఎవరున్న ఆ వాక్యం ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? దేవుని యొద్ద ఉన్నాడు. ఆ దేవుని యొద్ద ఉన్నటువంటి వాక్యం ఏమైంది? దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ వాక్యమే, ఆ దేవుడే, ఆ ప్రభువే, ఆ యేసుక్రీస్తే శరీరధారి అయి పరలోకము నుండి శరీరధారి అయి మనుష్య
కృపా సత్య.
కుమారునిగా ఈ లోకంలో జన్మించి, మనుష్య కుమారునిగా జన్మించడంటే శరీరము ఆత్మ రెండు ఉంటాయి కనుక శరీర రీతిగా జన్మించి కృపా సత్య సంపూర్ణుడై, కృప సత్యము, సత్యమన్నా యేసుక్రీస్తే, సత్యమన్నా యేసుక్రీస్తే, కృపన్నా యేసుక్రీస్తే, వాక్యమన్నా యేసుక్రీస్తే, కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
యేసు
కాబట్టి ఈ వాక్యం వరకు ఇంట్రడక్షన్ అని మీకు చెప్పింది. కాకపోతే ఇంకా ఎన్ని వారాలు ఉన్నాయి? 3 వారాలు ఉన్నాయిగా. 3 వారాలు చెప్పుకుందాం. ఈ వాక్యం 22వ అధ్యాయం వాక్యం చెప్పిందని మన సహోదరుడు దేవదానాన్న గారికి మరి చాలా దేవుడు అభివృద్ధి చేశాడు, అభివృద్ధి పొందాడు. మరి ఇంతగా వాక్యము మరి నేను విస్తరించాల్సి మరి చెప్తాడని నేను అనుకోలేదు. కానీ చాలా కాలం నుండి ఆయన మన సంస్థలో ఉన్నాడు, వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు, ఇతర గ్రామాలకు కూడా వెళుతూ ఉన్నాడు. ఒకసారి మేము ఏరు దాటి వెళ్ళాము, దగ్గరికి ఏ ఊరు వెళ్ళాము.
అవును.
అప్పుడు మంచినీళ్ళు ఇమ్మంటే మంచినీళ్ళు కూడా ఇవ్వలే నాకు. అంకులు మనం మంచినీళ్ళు అడుగుతున్నాడు. అప్పుడు అన్నాడు ఆయన, దుష్టుల ఆలోచన చొప్పున ఒక అంటే నేను ఒక దెబ్బ కూడా కొట్టాను నేను. అలా కాబట్టి ఆయన బాగా వాక్యంలో ప్రజ్వరిల్లాడు. కాబట్టి వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. ఈ వాక్యం ఇంకా 3 వారాలు చెప్పుకుందాం. ఇంకా 3 వారాలు ఉంది కాబట్టి 22వ అధ్యాయం చదువుకురండి బాగా.
అట్లా
సమయం ఉంటే 22వ అధ్యాయాన్ని 3 వారాలు చెప్పుకుందాం. ఇది వరకు ఇది పై పై చెప్పింది ఇంట్రడక్షన్ అంతే.
ఇంట్రడక్షన్ ఇంట్రడక్షన్
పక్క ఊర్లకు కూడా మరి ఆటో ద్వారా కానీ బండ్లు కానీ వేసుకుని వెళ్ళి మరి వాళ్ళకు ఆటో సౌకర్యం ఇస్తాము, మీ పిల్లలను పంపించండి,
యూత్ మీటింగ్కి స్టాఫ్గా.
మంచి మంచి బహుమతులు ఉన్నవి అని ప్రోత్సాహంతో చెప్పాలి. ఎందుకంటే మనమే కాదు, మన పిల్లలే కాదు, మన పక్క వాళ్ళు ఉన్న పిల్లలు కూడా దేవునిలో ఎదగాలని మన ఆశ, మన కోరిక. అలాగే 46వ కాన్ఫరెన్స్ కూడా మరి మన వంతు సహాయము మనం చేయాలి. ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ మనం చేయాలి. మరి ఇప్పుడే కొంతమంది వాళ్ళకు తోసిన కొద్దు మరి విరాళాలు ఇస్తూ ఉన్నారు 46వ కాన్ఫరెన్స్కి. పెద్ద ఆయన ఉండగా అయితేనేమో విదేశీ వాళ్ళ పంపించిన ధనం ఉండేది కూడా. మరి మన సంఘ సహోదరుడైన శివదాస్ గారికి తీసుకుని వచ్చిస్తే మనందరం కలిసి మరి ఆ మీటింగ్స్ కొరకు మనం మరి కొంత మనం మన సంఘం తరపున మన తరపున పంపిస్తే మంచిదని నా ఆశ. మరి ముఖ్యంగా భారంగా ప్రార్థన చేయండి. వచ్చే విశ్వాసులు సంతోషకరమైన వాతావరణంలో వాక్యం వినేటట్టుగా, ఎలాంటి ఆటంకాలు లేకోకుండా ప్రభు పని జరిగేటట్టుగా మనం ప్రార్థన చేయాలి. మరి మనం ముగింపు ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడు దాకా మరి దేవదానం గారు దూర ప్రాంతం నుంచి వచ్చి, విజయ్ కుమార్ గారు ఈయన మరి ఆయా గుంటూరు జిల్లాల్లో ఆయా సంఘాలను తిరుగుతూ మరి ఈ మీటింగ్స్ కోసం చెప్తూ సంఘాలను బలపరుస్తూ ఉన్నారు.